మనం ఆల్రెడీ డీహైడ్రేటెడ్ అంటే ఫస్ట్ 3 మంత్స్లో ఎక్కువ వరకు వామిటింగ్స్ అవుతుంటాయి. ఆ టైంలో మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము అని అంటారు. యాక్చువల్లీ వామిటింగ్స్ అయ్యేటప్పుడే అంత సేఫ్ కాదు. వామిటింగ్స్ అయ్యేటప్పుడు మనం డీహైడ్రేట్ అవుతాం. అప్పుడు క్లాట్స్ ఫామ్ అవ్వచ్చు లెగ్స్లో కానీ, బ్లడ్ కొంచెం థిక్ అవుతుంది, ఈజీగా క్లాట్ అవుతుంది.
కొంతమందికి ఇనీషియల్ 4 మంత్స్, 3 మంత్స్కే కాదు మ్యామ్, 9 మంత్స్ వరకు కూడా వామిటింగ్స్ అవుతాయి.
ఎస్, అలాంటప్పుడు కొంచెం వాళ్ళకి అది వామిటింగ్స్ కంట్రోల్లో ఉన్నప్పుడు, బాగా వాటర్ తాగలిగేటప్పుడు ట్రావెల్ చేయండి అని చెప్తాము. సో వామిటింగ్స్ కొంచెం కంట్రోల్ అయినాక, ఎందుకంటే ఆ క్లాట్ ప్రివెంట్ చేయడానికి. ట్రావెల్ టైంలో ఏంటంటే మనం ఎక్కువగా కదలకుండా కూర్చొని ఉండడం కూడా అంత మంచిది కాదు. అందుకని కాస్త లేసి తిరగండి. ఎక్కువసేపు వెళ్ళాలి అని అంటే, తప్పదు అని అంటే కొంచెం లేసి అప్పుడప్పుడు ఒక హాఫ్ అన్ అవర్కి ఒకసారి, ఈవెన్ ఇన్ ఫ్లైట్. కార్ అయితే ఆపి తిరగచ్చు, ట్రైన్ అయితే ట్రైన్లోనే తిరగచ్చు. బట్ ఫ్లైట్లో కూడా హాఫ్ అన్ అవర్ కన్నా ఒక్కసారి లేసి అటు ఇటు తిరగమంటాం.